శక్తి రెడీయా? ఏక్ తూ హీ నిరంకార్, నీవే నా స్వామిని పావర్పింతు నిలనము. నీ దయ దృష్టి మాపై ఉంటే సుఖమయము మేమెల్లరము. నీ అంతమును ఎవరు ఎరుగరు, నీ రూపం అత్యద్భుతము, అత్యంతున్నతము. మా మనసు స్థితి.
సంత్ నిరంకారి జగత్తు లోపట మరి సంత్ నిరంకారి చారిటేబుల్ ఫౌండేషన్ ద్వారా మనము ప్రతి ఏటా సద్గురు మాతాజీ యొక్క కృప, ఒక ఆశీర్వాదం వల్ల మనందరూ కూడా యొక్క సౌభాగ్యం లభిస్తుంది. బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడానికి ఏదైతే నేడు మానవాళికి ఈ యొక్క రక్తం అనేది చాలా అవసరమైనటువంటి సాధన పురుషార. కాబట్టి ఎందరో చూస్తూ ఉంటాము బయట ఎన్నో యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, కొందరికి రక్తము తక్కువ పడుతూ ఉంటుంది. సో అలాంటి సమయంలో ఈ యొక్క రక్తదానం అనేది ఎంతో సాయం పడుతుంది సాధన పురుషులారా. కాబట్టి నేడు సంత్ నిరంకారి మండల్, సంత్ నిరంకారి చారిటేబుల్ ఫౌండేషన్ ద్వారా నేడు మనకి ఒక సేవ చేసుకునే సౌభాగ్యం మనకి సద్గురు మాతాజీ గారి యొక్క అవకాశం మనకు అందరు కూడా కలగజేస్తూ ఉన్నారు సాధన పురుషులారా. మనం చూస్తూ ఉన్నాం సాధన పురుషులారా. మరి ఆదరణీయ holy sister T S and A P zonal incharge Mohini Bainji గారు మన మధ్యకు విచ్చేస్తూ ఉన్నారు. మరియు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఎవరైతే మహాపురుషులు బైంజీలు వారి యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొన్న రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటా ఉన్నారు. మరి మీరు అక్కడికి వెళ్తే మీ యొక్క పేరును రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు తగిన చెకప్ చేసి మళ్ళీ లోపలికి పంపిస్తారు సాధన పురుషులారు. కాబట్టి ఈ యొక్క సేవను కూడా మీరు కూడా చేసుకునే ఒక సౌభాగ్యం కూడా అందరికి కూడా ఉంది. కాబట్టి సాధన పురుషులారా, అదేవిధంగా మరి కొన్ని నిమిషాల్లో ఈ యొక్క సాంగత్యం అనేది కూడా ప్రారంభం అవుతుంది సాధన పురుషులారా. కాబట్టి దాసుడు మీ అందరి చరణాల్లో కూడా వినిధి చేసి అందరు మహాపురుషులు కూడా విచ్చి చేసి లోపల కూర్చోగలరని దాసుడు మీ యొక్క చరణ.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్కసారి ఇటు చూడండి. Okay, continue.
ఏక తూ హీ నిరంకార్. ఎవరి హృదిలో బ్రహ్మజ్ఞాని తాననబడును. ఎవరి హృదిలో నిరాకారుడుండునో ఏకముతో ప్రీతి చేయబడును. ఓ నిరాకారుడుండునో ఎవరు తనను గుర్తించెదరు. ఎవరి హృది బ్రహ్మజ్ఞానుల మర్మం స్వయంగా బ్రహ్మజ్ఞానులే గుర్తించెదరు. ఎవరి హృదిలో నిరాకారుడుండునో నిరంతరము సుఖదాయముందును. ఎవరి హృదిలో నిరాకారుడుండునో అవతారా దానే ప్రమాణమిడును.
ఉంది, అటు ఉంది, వస్తున్నానే.
సత్సంగజీ, ఈ సత్సంగంలో మొదటిగా అంబేద్కర్ కాలనీ నుంచి విచ్చేసినటువంటి ప్రమీల బహెంజీ సద్గురు నుంచి ఆశీర్వాదాలు పొందాలని దాసి యొక్క ప్రార్థన.
మీరు వెళ్ళండి అన్న
తుహీ నిరంకార్, मैं तेरी शरण हाँ, मैनू बख्श लो। तुही निरंकार, मैं तेरी शरण हाँ, मैनू बख्श लो। तुही निरंकार, मैं तेरी शरण हाँ, मैनू बख्श लो।
కొంచెం. మేడం ఒక్కసారి. Sixteen six.
Sadhguru Mata Sudiksha Surinder Dev ji Maharaj की.
అన్నీరు గారిపోగా నీ ఎంట ఎవరు రారు, ఏలేలో రాసె కోరీగ ఓ ఏరు జారి, ఏలేలో రాసె కోరీగ ఓ ఏరు జారి, ఇది నాది నాది అనకు, అది నాది నాది అనకు, ఫలమేము లేదు జీవా ఇక వెతుకు గురుని జాడ. ఏదేమి శాశ్వతంబు ఈ మాయ జగమునందు, సద్గురు బోధనందు ఇక రాసి తెలిపినాడు. సద్గురు బోధనందు ఇక రాసి తెలిపినాడు. చివరకు గురు సన్నిధి చేరక తప్పదంటివి, చివరకు గురు సన్నిధి చేరక తప్పదంటివి.
ఫోన్ తీ, ఫోన్ ముందర పెట్టేసి.
ఫలమేము లేదు జీవా ఇక వెతుకు గురుని జాడ, ఫలమేము లేదు జీవా ఇక వెతుకు గురుని జాడ. శాసన
దుబ్బా నిజామాబాద్, దుబ్బా నిజామాబాద్.
ఈ యొక్క ఆశ్రమాన్ని సద్గురు మాతాజీ యొక్క ఆశీర్వాదం వలన మనకి నిత్యం ప్రతి ఏటా ఈ యొక్క కాబట్టి సాధు పురుషులు ఇప్పుడు మన మధ్యలో పరమ పూజ్య బైంజీ తోలి సిస్టర్ టిఎస్ అండ్ ఓపి మోని బైంజీ గారు మన మధ్యలో విచ్చేస్తున్నారు సాధు పురుషారా. కాబట్టి సాధు పురుషారా, నేడు మరి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరి बोलिए सद्गुरु माता सुदीक्षा सविंदर हरदेव जी महाराज की जय। निरंकारी राज माता गुरुबचन अवतार की जय।
వివరణ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రపంచం లోపల మనిషికి అవసరం ఉన్న వస్తువులన్నీ కూడా తయారు చేయడం జరుగుతుంది. కానీ ఈ యొక్క మానవులో నుండి తయారైనటువంటి యొక్క రక్తాన్ని ఏ శాస్త్రవేత్త కూడా ఇప్పటి వరకు కనిపెట్టలేకపోయాడు. దీన్ని మరి ఏ విధంగా కన్నీటిని భర్తీ చేసుకోవాలంటే ఈ యొక్క సద్గురు మరి ఈ యొక్క అవకాశాన్ని మనకు ప్రసాదించాడు. ఈ యొక్క ఈ యొక్క సేవలను మనకు ఇస్తూ ఉన్నారు. మరి దానిలో భాగం నేడు మన నిజామాబాద్ యొక్క దుబ్బా నిజామాబాద్ లోపల ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అందరూ భక్తులు ఇలాగనే మరి ఎవరైతే బ్లడ్ ఇవ్వాలని అనుకున్నారో వారు మరి ఇక్కడ ఏదైతే చెకప్ ఉందో అవన్నీ చేయించుకొని అల్ప
బ్రహ్మజ్ఞానం ఇస్తున్నారు. ఓహో, ఎంతో సుందర మానవ జన్మం ఇది, నర జన్మం అమూల్య జన్మం. అజ్ఞాన అంధకారములో.
ఇది సద్గురుంచి ఆశీర్వాదం తీసుకుంటుంది. చూడండి, మనకు లేని అవగాహన అన్ని కూడా తెలపడం జరిగింది. ఒక విషయానికి వస్తే రక్తాన్ని ఎప్పుడు ఇస్తే అప్పుడు మన లోపల.
వేకువ జామున కొక్కురు కోయంటే ఇక నిద్ర మేలుకోమన్నా.
అది వేకువ జామున కొక్కరు కోయంటే ఇక నిద్ర మేలుకోమన్నది. కొక్కరు కోయంది కోడి వివరమిడదీయమన్నది విరిబోని.
ఈ యొక్క ఆశీర్వాదం స్వీకరించి మళ్ళీ తర్వాత వారికి అవకాశం ఇచ్చేటట్టు. తర్వాత అనురాధ బయంజీ సద్గురించి ఆశీర్వాదం తీసుకున్న దాసుల ప్రార్థన. ఇందులోపల మరి ఈ రోజు యొక్క సత్సంగం మనకు ప్రత్యేకత బ్లడ్ డొనేషన్ క్యాంప్ను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఊళ్ళో చూస్తాం, ఎక్కడైనా చూస్తాం, పారే నీళ్ళు ఎంత పరిశుద్ధంగా ఉంటాయి, మరి ఆగిన నీళ్ళు.
శాశ్వతము కాదంది వినవే వినవే వెర్రి మనసా, నీకు వేదాంతమే మందో తెలుసా? పక్షి మని.
జయ రవి మహాత్ముడు సద్గురించి ఆశీర్వాదం.
సాత్సంగతి సాధుమా పురుషులారా, ప్రేమతో చెప్పండి ధాన్ నిరంకార్జీ.
ఇప్పుడు అతి కృప చేసి ఇటువంటి యొక్క సేవా కార్యక్రమాలను మనకి ఇస్తుండు. మనం దాంట్లోపల పూర్తి భాగాన్ని పంచుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడం గురు భక్తులుగా మన యొక్క బాధ్యత.
సాధు మహాపురుషులారా, ప్రేమతో చెప్పండి ధా నిరంకార్జీ. తెలుసా పక్షి ఏమని పలికిందో తెలుసా? పలుకులో మెలిక ఏముందో తెలుసా? వినవే వినవే వెర్రి మనసా, నీకు వేదాంతమేమందో తెలుసా? పక్షి ఏమని పలికిందో తెలుసా? పలుకులో మెలిక ఏముందో తెలుసా? సాధు మహాపురుషులారా, ప్రేమతో చెప్పండి ధా నిరంకార్.
జన్మం ఎంతో సుందర మానవ జన్మం, ఇది నర జన్మం అమూల్య జన్మం. ఈ జన్మలోనే మానవులంతా.
నీకు వేదాంతమేమందో తెలుసా? పక్షి ఏమని పలికిందో తెలుసా? పలుకులో మెలిక ఏముందో తెలుసా? వినవే వినవే వెర్రి మనసా, నీకు వేదాంతమేమందో తెలుసా? పక్షి ఏమని పలికిందో తెలుసా? పలుకులో మెలిక ఏముందో తెలుసా? కావు కావన్నది కాకి, దానికర్థమేమన్నాడు అవివేకి. కావు కావన్నది కాకి, గుడి మీద కూర్చొని కావు కావంటేను కాపాడమని వేడుకున్నది. గుడి మీద కూర్చొని
గావు కావంటేను కాపాడమని వేడుకొన్నాది.
K six మరి
మేడ మిద్దెల మీద కూర్చొని కావంటే.
లేదు, చెప్పిన ఆల్రెడీ. ఎందుకు?
మనము అన్నదానం చేస్తే అన్నదానం చేస్తే ఆకలి తీరుతుంది. విద్యాదానం చేస్తే విద్యావంతులు అవుతారు, వైజ్ఞానం పెరుగుతుంది, విజ్ఞానం పెరుగుతుంది. కానీ రక్తదానం చేస్తే ఒక ప్రాణమే నిలుస్తుంది, ప్రాణమే కాపాడుతాం మనం. అది రక్తదానంలో ఉన్న గొప్పతనము. సంత్ నిరాకారిణి వ్యవస్థ నుంచి ప్రతి సంవత్సరం రక్తదానం చేస్తున్నారంటే కేవలం మీరు ఇచ్చేవాళ్ళు రక్తదాతలు కాదు, వాళ్ళు ప్రాణదాతలు, ప్రాణాలు నిలబెట్టే దాతలు. ఎంతమంది ఇచ్చారో వాళ్ళు ఒక్కరి ప్రాణమే కాదు, ముగ్గురి ప్రాణాలు కాపాడతారు. ఒక్కసారి రక్తం ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చిన రక్తము ముగ్గురి కా-, ప్రాణాలు కాపాడుతుంది. అంటే ఆ ఇచ్చిన రక్తాన్ని మూడు రకాలుగా విశ్లేషించి ముగ్గురి ప్రాణాలు కాపాడడానికి ఉపయోగపడుతుంది అది. సో ఎప్పుడైనా మనం పుట్టి పుట్టినరోజులకు కానీ పెళ్లి రోజులకు కానీ ఇంకేమైనా సెరమనీస్ ఉంటే వాటికి దావతులు ఇచ్చి పైసలు పోగొట్టుకొని ఏదో కేకులు కట్ చేసి పాశ్చాత్య పోకడలకు పోకుండా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరినీ కూడా కొంచెం మొబిలైజ్ చేసేసి ఆ రక్తదాన కార్యక్రమం పెట్టించండి. ఐదు యూనిట్లైనా పర్లేదు, పది యూనిట్లైనా పర్లేదు. ఇప్పుడు చెప్పినట్టు తలసీమియా పిల్లలకు ఇరవై రోజులకే రక్తం అయిపోతుంది ఎన్నిసార్లు ఎక్కించినా కానీ. ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి ఇరవై రోజులకు ఒకసారి రక్తం ఎక్కించుకుంటూనే ఉన్నారు. అది మా దగ్గర స్టార్ట్ అయింది. వాళ్ళకి రక్తం కావాలి, రక్తం కొరత ఉన్నది. మనకు నూరు శాతం రక్తం అవసరం ఉంటే యాభై శాతం రక్తమే దొరుకుతున్నది. మరి మిగతా యాభై శాతం ఎట్లా? మేము ఈ విధంగా మిమ్మల్ని వేడుకొని మిమ్మల్ని మా వాళ్ళ ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి మీ అందరినీ కూడా వేడుకుంటున్నాము. అదేవిధంగా మీరు మున్ముందు ఇప్పటి సంఖ్య కంటే ఇంకా రెట్టింపు సంఖ్యలో మీ రిలేటివ్స్కి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ రక్తం వల్ల ఇచ్చి ఇవ్వడం వల్ల ఏం మనకు ప్రయోజనము, ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఏం ప్రయోజనము, ప్రాణాలు దక్కుతాయనే ప్రయోజనాన్ని ఇది మీరు చెప్పాలని చెప్పేసి, అదేవిధంగా రక్తం ఇచ్చి ప్రాణాన్ని కాపాడండి, చెట్టును పెంచి వాయు కాలుష్య కాలుష్యాన్ని నిర్మూలించండి. ఇది నేను చెప్పగలుగుతున్నది. మరొకసారి మీ అందరికీ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కృతజ్ఞతలు. ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మా వందనాలు. బయంజీ ये जो हम चांस दी है बात करने के लिए, बहुत आभारी है। Thank you.
రక్తదాన శిబిరం జరుపుతున్నారు. ఎంతో సంతోషం. చాలా మందికి అపోహలు ఉంటాయి, రక్తదానం చేస్తే వాళ్ళకేమో నష్టం జరుగుతుంది, వాళ్ళ బాడీ వీక్ అయిపోతుంది, వాళ్ళకు కొన్ని సమస్యలు వస్తాయేమో అని చెప్పేసి చాలా మంది అపోహలతో అపోహలతో బ్లడ్ డొనేషన్ చేయరు.
అన్న
అర్థం చేసుకోవాలి ఏంటంటే, మనం ఏదన్నా వస్తువు కొనుక్కోవచ్చు, కానీ రక్తం కొనుక్కోరాదు.
తక్కువ తక్కువ.
రక్తం ఒక మనిషిలోనే తయారవుతుంది, మనకు ఇతర జీవులది రక్తం కూడా ఎక్కియరాదు. మరి రక్తం ఎక్కడికి వెళ్ళి రావాలి? ఇంకొకరు సాయం చేస్తేనే అవుతుంది కదా. సో రక్తదానం మహాదానం అంటుంటాము. అన్ని దానాల అన్ని దానం కన్నా మించిన దానం ఇది. సో రక్తము ఎవరెవరికి అవసరం పడవచ్చు? కొంతమంది చిన్నపిల్లలకు తలసీమియా లాంటి జబ్బులు ఉంటాయి, వాళ్ళకు ప్రతి నెల రక్తం ఇవ్వాల్సి వస్తుంటుంది. ఎందుకోసం అంటే వాళ్ళ బాడీ లోపల రక్తము ఏదైతే నూట ఇరవై రోజులు నూట పది రోజులు ఉండాల్సింది, ఇరవై రోజుల్లో ఇరవై మూడు రోజులలో అది వెళ్ళిపోతుంది అన్నట్టు. సో వాళ్ళకు ప్రతి నెల అవసరం పడుతుంది. ఇక్కడ మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బిల్డింగ్లో డొనేషన్ క్యాంప్ కూడా జరుగుతుంటుంది. తర్వాత అక్కడ తలసీమియా వార్డు కూడా ఉంది, అక్కడ చిన్న పిల్లలకు రక్తం ఎక్కిస్తుంటారు. సో ఇలా శిబిరమే కాకుండా ఎవరన్నా వాళ్ళ ఇంట్లో ఎవరిదన్నా పుట్టినరోజు వచ్చినప్పుడు కానీ పెళ్లి రోజు కానీ అలాంటి సందర్భాల్లో కొంతమంది వచ్చిస్తుంటారు. నేను నా భార్య ఒక ఉదాహరణలాగా ఉండాలని చెప్పి మేము కూడా బ్లడ్ బ్యాంక్ పోయి బ్లడ్ డొనేషన్ చేశాము. సో ఈ విధంగా ప్రోత్సాహం ఉండాలి. రక్తదానం వల్ల ఎటువంటి నష్టం ఉండదు. కొంతమంది అయితే సంవత్సరానికి ఐదు సార్లు రక్తం ఇస్తుంటారు, ఇంకా చురుకుగా అన్ని పనులు చేసుకుంటారు. సో అపోహలు తొలగించుకోవాలి. ఒక్కొక్కసారి గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళకి రక్తహీనతతోటి రక్తం అవసరం పడుతుంటుంది. మేము డాక్టర్గా మేము ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుంటాం. చాలా మందికి చెప్తుంటాం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ఆమెకు రక్తం అవసరం ఉంది, మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఇవ్వండి అని అంటారు. ఏ లేదు సార్, ఎవరన్నా వేరేది ఇవ్వండి, మా ఇంట్లో అందరూ వీక్ ఉన్నారు, వాడు బాగా కృషి చేస్తుంటాడు, రైతు అంటారు, లేకుంటే బాగా హెవీ వర్క్ చేస్తాడు సార్, వాడు రక్తం ఇస్తే ఎట్లా? రక్తం ఇచ్చిన అరగంట లోపట మీది బీపీ మెయింటైన్ అయిపోతుంది. ఆ తీసేది ఓన్లీ రెండు వందల యాభై మూడు వందల ఎంఎల్ఏ. ఆ బ్యాగ్ మొత్తం మూడు వందల యాభై ఎంఎల్. చూడ్డానికి బ్యాగ్ పెద్దగా అనిపిస్తుంటారు, భయపడుతుంటారు, అమ్మో ఇంత రక్తమా అని. భయపడద్దు. ఇప్పుడు చూస్తున్నారు మీరు అక్కడ వాళ్ళు ఐదు పది నిమిషాలు రక్తం ఎక్కి తీసిన తర్వాత మనలాగానే నడుచుకుంటా పోతుంటారు. ఒక చిన్న గ్లాస్ వాటర్ తాగినా, మజ్జిగ తాగినా, షర్బత్ తాగినా అది ఏదైతే రక్తం పోయిందో అంత వాల్యూమ్ మన బాడీ లోపలికి వచ్చేస్తుంది. నెల లోపట రెండు నెలల లోపట రక్తం తయారవుతుంది. సో ఈ విధంగా ఒక ఉపయోగం. రక్తం ఇవ్వడం వల్ల ఎటువంటి నష్టం జరగదు, కానీ మేలు జరుగుతుంది. మరి సార్ ఆయనకైతే మేలు అయింది, మరి నాకేం మేలు?
డౌట్ వస్తుంది కదా, మరి నాకేంటి బెనిఫిట్, నాకేం ఫాయిదా? అలాంటప్పుడు ఏం ఆలోచించాలంటే వాళ్ళు రక్తం తీసింది టెస్ట్ చేసి వేరే వాళ్ళకి ఇస్తుంటారు. ఒకవేళ అందులో ఏమైనా జబ్బులు వెళ్ళినాయి అనుకో, మనకి ఏర్పడిపోతుంది కదా ఫ్రీగా డయాగ్నోస్ లాగా, ఆ రక్తం మంచిది, నా నా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఏం లేవు అన్నట్టు ఒకటి నిర్ధారించవచ్చు. ఇంకొకటి ఏంటంటే మన బాడీలోకి వెళ్ళి రక్తం తీసినప్పుడు మన కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. సో ఈ విధంగా ఏమవుతుందంటే ఒక మనిషి ఎవరైతే రక్తం దానం చేశారో వాళ్ళల్లో కొత్త రక్తం తయారవ్వడానికి ఒక ఛాన్స్ దొరుకుతుంది. కొంతమందికి బ్లడ్ ప్రెషరు బాగా రక్తం చిక్కగా అయిపోయి ఉంటుంది. ఈ రక్తం తీయడం వల్ల ఈ డొనేషన్లలో వాళ్ళ రక్తం ఎప్పటికీ పలచగా ఏ విధంగా అయితే ఉండాలో అలాగనే ఉంటుంది. సో ఈ విధంగా బ్లడ్ ప్రెషర్ కూడా మెయింటైన్ అవుతుంది. సో ఏ ఎటువంటి జబ్బులలో ఇవ్వరాదు అంటే అంటువ్యాధి లాంటిది ఏమన్నా ఉంటే వాళ్ళు ఇవ్వరాదు. రిమైనింగ్ అన్నిట్లలో మనం రక్తం ఇవ్వచ్చు. మరి నాకు నలభై సంవత్సరాలు వచ్చింది, యాభై సంవత్సరాలు వచ్చిందని అంటారు. యాభై ఐదు సంవత్సరాల వరకు ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి నిర్భయంగా ఇవ్వచ్చు. యాభై మించిన ఆరోగ్యంగా ఉంటే ఒక్కొక్కసారి రేర్ కండిషన్లో ఎమర్జెన్సీలో తీసుకోవచ్చు. కానీ ఒక రూల్లో ప్రకారం మాత్రం యాభై ఐదు వయసు వచ్చే వరకు నిర్భయంగా ఇచ్చేయచ్చు. సిక్స్టీ ఫైవ్ దాకా మేము రికమెండ్ చేస్తుంటాము. కానీ ధైర్యంగా మేము యాభై ఐదు సంవత్సరాల వరకు ఇవ్వండి అంటాము. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఇవ్వచ్చు. సో I request, నేను రిక్వెస్ట్ ఏంటంటే మనం ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటుంటాము. సందర్భం దొరికినప్పుడు మీరు రక్తం ఇవ్వండి, ఎక్కడ దొరికితే అక్కడ. మీరు మీ విలేజ్కి వెళ్ళిన తర్వాత కూడా మీ సర్పంచ్కి చెప్పండి, ఒక పది ఇరవై మంది ఎంతమంది జమ అయినా కానీ మా బృందం అక్కడికి వచ్చి రక్తం తీసుకెళ్ళి వాళ్ళను ఉపయోగపడేలాగా చేస్తుంది. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ సో ప్రతి సంవత్సరం ఇక్కడ మాకు చెప్పే అవసరం లేదు, కానీ మీరు కొంతమంది కొంతమంది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అవగాహన కలగాలి. రక్తం ఇవ్వడంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అరవై ఐదు సంవత్సరాల వరకు నిర్భయంగా ఇవ్వండి. అక్కడ డాక్టర్ కూర్చున్నారు, వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు, బీపీ అలాంటి టెస్ట్ చేసిన తర్వాత తీసుకుంటారు కాబట్టి మనకి ఎటువంటి హానికరం జరగదు. నాకు మాకు ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ కృతజ్ఞతలు. ధన్యవాదాలు బెంజీ.
అందరికీ నమస్కారం. ఈరోజు సంత్ నిరంకారి సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు బహింజీ గారులకు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి రక్తదాతలకు మరియు అతిథులకు అందరికీ పేరు పేరున మా యొక్క నిజామాబాద్ జిల్లా రెడ్ క్రాస్ తరపు నుంచి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఇది ఒకటేసారి కాదు, చాలా సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము రెండు సార్లు మరి ఇక్కడ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి ఇప్పటి వరకు మన డాక్టర్ శ్రీశైలం గారు, మరి మన చైర్మన్ ఆంజనేయులు సార్ గారు మీకు రక్త యొక్క ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది. ముఖ్యంగా రక్తం అనేది రెడ్ ఎర్రగానే ఉంటుంది, కానీ అందులో అనేక రకాలుగా ఉంటుంది. మరి A positive, A negative, A B positive, B positive, B negative అనే రకంగా అనేక రకాలు ఉంటాయి. మరి మీరు ఏదైతే రక్తము ఇచ్చినారో వాటిని పూర్తిగా పరిశీలించి ఎగ్జామ్ చేసిన తర్వాత అవసరమైన వారికి చాలామంది మా రెడ్ క్రాస్ సొసైటీకి వస్తుంటారు. మరి ఎంతోమంది యాక్సిడెంట్ అయిన వారు కానీ, తలస్మియా పేషెంట్లు కానీ, మరి అదేవిధంగా డెలివరీస్కి ఉన్నప్పుడు కానీ రక్త కొరత ఉంటుంది. తప్పకుండా మా దగ్గరికి వచ్చినప్పుడు మేము ఈ యొక్క రక్తాన్ని వారికి అందజేయడం జరుగుతున్నది. ఇది ఎంతో మీకు పుణ్యంగా భావిస్తుంది. మరి ముఖ్యంగా అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అని అంటారు. మరి ఇది చాలా బయట దొరకది, కృత్రిమంగా తయారు కాదు. కాబట్టి ఈ రక్తదానం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బహెన్జీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.